Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి కడాయి అనుకుంటున్నారా? పొయ్యి మీద, పొయ్యి పైన కడాయి పెట్టాను. ఎందుకంటే బెండకాయ కర్రీ, బెండకాయ కర్రీనే అండి, అంటే ఫ్రై లాగా బెండకాయ ఫ్రై చేస్తాను, చేద్దామని పెట్టాను. నేను కడాయి పెట్టాను. మరి దానికి ఏమేమి కావాలి, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ అయితే వెలిగించుకున్నాం. ఫ్యాన్ వేడవుతుంది. కొంచెం చెమ్మంతా ఆరిని ఇంకా ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తా చూపిస్తా. ఫ్యాన్ వేడైంది, ఆయిల్ వేస్తున్నా. ఫ్రై కోసం కాబట్టి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఎక్కువ కొద్దిగా వేసుకున్నా, లేకపోతే ఇంకా తక్కువ వాడతాను నేను. ఫ్రై కోసం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను నార్మల్ కన్నా. అంటే ఎక్కువ అంటే అందరిలాగా ఓ ఫుల్గా అయితే వేయను, కానీ నార్మల్గా అయితే నేను వేసేదానికన్నా కొద్దిగా ఎక్కువ వేసాను. ఇప్పుడు ఇది వేడవనిచ్చి బెండకాయలు వేసి మనం వేపుకుందాము. బెండకాయలు ముందు మనం ఎప్పుడైతే వేపుకుంటామో ఆ తర్వాత ఇంత జోము జిగడంతా ఉండదు, బంక బంక ఉంటుంది కదా. ఆ బంక అంతా పోవాలంటే ముందే ఆయిల్లో వేపుకుంటే బాగా అదంతా పోతుంది. మరి ఇప్పుడు బెండకాయలు అయితే వేస్తాను. బెండకాయలు వేసుకునేద్దాం. మంచిగా చిటపటలాడుతున్నాయి, బాగా కాగేసరికి ఆయిల్. ఇప్పుడు ఏం చేద్దామంటే మంచిగా బాగా కలుపుతూ వేపుకుంటాను. అసలే ఫ్రై వేరా కాబట్టి కాస్త వేగాల్సింది, వేగితేనే బాగుంటుంది. కొంచెంసేపు నేను వేగనిచ్చి చూపిస్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే లైట్గా ఇది తీసేసి అంటే మీడియంలో పెట్టి మూత పెడతాను నేను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేస్తాను నేను. ఉప్పు రాళ్ళు ఉప్పు వేసాను, కల్లుప్పు బాగా కలుపుకున్నాం. ఎందుకంటే ఈ బెండకాయలకి పట్టాల ఉప్పు, కాయలకి పట్టాలంటే ఇప్పుడు వేగేటప్పుడు వేసుకుని కొంచెం వేసుకోవాలి చూసుకొని. మొత్తానికి వేసే టేస్ట్ వేసే ఉప్పు వేసేయకూడదు. ఇవి వేపేటప్పుడు వీటికి తగ్గట్టే వేయాలి ఉప్పు. ఇంకొంచెంసేపు మూత పెడతాను నేను, మగ్గనిస్తాను.
ఇప్పుడు ఇవన్నీ సపరేట్గా ప్లేట్లో తీసేసుకుంటా. తీసేసుకొని దీంట్లోనే పోపు అవంతా వేసుకుంటాం కాబట్టి దీన్ని సపరేట్ చేసేసుకుంటాను. జస్ట్ కొంచెం వేసుకున్నాం ఇప్పుడు ఆయిల్ ఇందులోకి, ఎక్కువ కాకుండా పోపు కోసమని. ఇప్పుడు పోపు వేసుకుంటా. ఇప్పుడు ఆవాలు వేస్తున్నా. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా. ఎందుకంటే జీలకర్ర అనేది నేను మోస్ట్లీ అన్నిట్లో వాడతాను, ఎందుకంటే డైజెస్ట్ సిస్టమ్కి బాగా పనిచేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి పచ్చెనగపప్పు వేసుకుంటున్నా. పచ్చెనగపప్పు, శనగపప్పు అంటాం కదా, అవి వేసుకుంటున్నా. అవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఇంకా నేను పల్లీలు కూడా వేస్తాను ఇందులో. ఇందులోకి ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. గ్రౌండ్ నట్స్, వేరుశనగ గింజలు. అంటే ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి, ఎర్రవి అనమాట, వైట్ కావు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇంకొంచెం బాగా కలుపుతాను నేను, పసుపు కలర్ అంతా కలిసేలాగా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. వావ్, చిటపట్లాడుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒక ఆనియన్ వేస్తున్నా నేను ఇందులోకి. ఆనియన్ కూడా కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఏంటంటే టమోటా వేస్తున్నా పైన. ఇందులో వాటర్ ఏమి వేయము కాబట్టి దీనిలో వచ్చే చెమ్మే, ఈ టమోటాల ద్వారా వచ్చే తడి మనకి ఫ్రైకి సరిపోతుంది మొత్తానికి. కొంచెంసేపు వేగాలి ఇదైతే. చూసారు కదా, అంటే యాక్చువల్లీ ఇలా పల్లీలు పొడి వేస్తారు చాలా వరకు. నేను ఇట్లా పల్లీలు కూడా వేస్తాను, ఎందుకంటే తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి కదా పలుకు పలుకుగా, అందుకోసమని.
కొంచెం ఒక జస్ట్ 2 మినిట్స్ ఇట్లాగని పెట్టి నేను మీడియంలో పెట్టి మూత పెట్టేస్తాను. కొంచెం మగ్గనివ్వాల, చూద్దాం. Okay okay. ఇప్పుడు ఏంటంటే ఇంకేం చేద్దాము అని అంటే నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర లాస్ట్లో వేస్తా. పుదీనా ఉన్నది, పుదీనా వేస్తా ఫ్లేవర్ కోసం. పుదీనా పుదీనా పుదీనాని మేము తమాషాగా అంటే సరదాగా మేము మాట్లాడుకుంటాం. ఏమంటాం, వదిన వదిన అని మాట్లాడతాం పుదీనాని. పుదీనా కాస్త వదిన చేసేసాము. ఏదైనా ఐడెంటిఫై చేయాలంటే ఎప్పుడు పచ్చడి చేస్తూ ఉంటాను నేను, పుదీనా పచ్చడి చేస్తుంటా. పుదీనా పచ్చడి చేసినప్పుడు మా అమ్మ ఏం పచ్చడి అని అడుగుతుంటుంది. వదిన వదిన అంటే, ఓహో వదిన వదిన అంటే నాకు ఇష్టం అయితే ఓకే ఓకే నేను తింటా అని చెప్పి బాగా తింటుంది. పుదీనా పచ్చడి అంటే బాగా ఇష్టం కూడా. ఇప్పుడు మళ్ళీ బెండకాయలు వేస్తున్నా దీనిలోకి నేను. చాలి మాత్రం వేగింది, వేసా బెండకాయలు కూడా. కొంచెంసేపు ఇప్పుడు అన్నీ కలిపి ఇంకొక 2 మినిట్స్ ఉండిద్దాం. అట్లే నేను మీడియంలో పెట్టి మూత పెట్టేస్తాను. ఇవన్నీ కలిపి ఒక 2 మినిట్స్ మగ్గనిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చాలు. ఇంకైతే ఇంకేం చేస్తానంటే కొత్తిమీర వేసేస్తాను నేను ఇందులోకి. మీకు తెలుసు కదా, ప్రతి దానిలోనూ నేను కొత్తిమీర లేకపోతే మరీ తప్ప కొత్తిమీర వేయకుండా ఉండను. చాలా వరకు కొత్తిమీర యూజ్ చేస్తాను నేను. ఇప్పుడు కొంచెం కలుపుకుందాం మళ్ళీ. కొత్తిమీర వేసాం కదా. ఫైనల్గా మసాలా అంటే నేను మీకు చూపించాను లాస్ట్ వీడియోలో, మళ్ళీ కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ప్రతిదానికి కర్రీస్కి ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే వాడుకోవడానికి బాగుంటుంది. నేను అది వేస్తాను. దీంట్లో నేను మిర్చి వేయలేదండి, పచ్చిమిర్చి వేసేదాన్ని దీంట్లో, ఎందుకంటే కర్రీ అంటే వేపుడు కాబట్టి నేను వేయలేదు మిర్చి. రెడ్ చిల్లీనే వేస్తాను, రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాను. చాలకపోతే ఏంది ఆ మసాలాలో ఉన్న కారం చాలకపోతే అప్పుడు వేస్తాను. మరి కారం వేసేసుకున్న మసాలా అంటే విగురు పులుసు అంటాం కదా, పులుసు విగురు, దానికి పట్టినంత పట్టదు దీంట్లో. దీనికి మసాలా దీనికి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ పట్టదు. ఇప్పుడు కలిపేస్తాను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాం.
ఉప్పు ఫస్ట్ వేసాను కదా, చూసారు కదా మీరు, బెండకాయలో వేసాను. అదే వేయడం, నేను మళ్ళీ వేయలేదు ఇందులో. ఇప్పుడు ఈ టేస్ట్ చూసి, ఉప్పు కారం అంతా చూసి టేస్ట్ చాలకపోతే కొంచెం వేస్తాను, లేదు సరిపోయిందంటే ఆపేస్తాను ఇంతటితో. ఎందుకంటే ఈ పులుసు కూరలు అయితే దాంట్లో పులుపు ఉండేటప్పుడు ఉప్పు ఎక్కువ పడుతుంది. ఇది పులుపు కూర కాదు కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు. ఓకేనా, చూద్దాం మరి. చూశాను, ఉప్పు అయితే సరిపోయింది. కారం కొంచెం, అంటే ఇది రైస్లో కలుపుకుంటా, మామూలుగా నంజుకోవచ్చు కూడా, రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. రైస్లో కలుపుకున్నప్పుడు కొంచెం తగ్గుతుంది కాబట్టి వేసి కొంచెం లిటిల్ బిట్టే వేసాను నేను. వేసేసి మొత్తం కలిపేసుకుందాం కలిసేలాగా. ఫినిష్ అయిందండి. ఇంకా మొత్తానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూపిస్తాను నేను. హలో my dear friends, చూసారా, మొత్తానికి బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీ అందరికీ తెలుసు, ఎప్పుడు చూసే వాళ్ళకి అందరికీ, కొత్త వాళ్ళకి మరొకసారి చెప్తున్నాను. ఇది కొత్తిమీర అండి. నేను మీకు ప్రతి దాంట్లో నేను టాప్ వరకు ఇదే వాడతాను, కొత్తిమీరని వాడతాను టాపింగ్కి, డెకరేషన్కి. అలాగే దీనికి కూడా యూస్ చేశాను. ఓకేనా అండి. ఇదే అండి బెండకాయ ఫ్రై అయితే నేను ఎలా చేసుకుంటానో అనేది మీకు చూపించాను. మీకు గనక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని మిస్ కాకుండా చూడండి. ఓకేనా అండి. మీకు కూడా మీరు ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది, మీకు బాగుందా, ఎలా ఉంది, మీకు ఏమనిపించింది టేస్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. ఓకేనా అండి. Thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇంత అద్భుతంగా మీరు చూసి ఆదరిస్తూ ఉన్నందుకు. ఇలాగే ఇంకా మరింత మందికి చేరువ అవ్వడం కోసం తప్పకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Okay, thank you, thank you.